నమస్తే, welcome to Hashtag U. నేను మీ రాజేష్. karnataka cm siddaramaiah మరోసారి నోరు జారి నాలుక కరుచుకున్నంత పనిచేశారు. అంటే ఖచ్చితంగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు ఎప్పుడైతే పాకిస్తాన్ ఇండియా మధ్య ఉన్నటువంటి ఉద్రిక్త వాతావరణం నేపథ్యంలో పహల్గామ్ ఇన్సిడెంట్ తర్వాత ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని రేపుతున్నాయి. అంటే ఆయన్ని ఇవాళ టార్గెట్ చేసి ఇవాళ బీజేపీ నాయకులు, అట్లాగే సోషల్ మీడియాలో నెటిజన్స్ కానీ కర్ణాటక వాసులందరూ కూడా మా సీఎం ఈ విధంగా వ్యాఖ్యలు చేశారు ఏంటంటూ కూడా ఇవాళ పెద్ద ఎత్తున పెదవి విరుస్తున్నటువంటి సందర్భాలే ఉన్నాయి. మరోవైపు ఖచ్చితంగా siddaramaiah చేసినటువంటి వ్యాఖ్యలు ఓవైపు కాంగ్రెస్ పార్టీకి కూడా డ్యామేజ్గానే కనిపిస్తూ ఉన్నాయి. వాస్తవానికి ఈ ఉగ్రదాడి తర్వాత నేషన్ ఫస్ట్ లాగా, అంటే ఏ రిలీజన్ అయినా ఏ క్యాస్ట్ అయినా ఎవరు ఏదుట్లో ఎట్లున్నా కూడా అంతర్గతంగా పొలిటికల్ పార్టీల ఐడియాలజీలు డిఫరెంట్గా ఉన్నా కూడా అందరూ ఒక తాటిపైకి వచ్చి ఇవాళ పాకిస్తాన్ని ఎక్కుపెట్టి ఖచ్చితంగా నరేంద్ర మోదీకి అట్లాగే కేంద్ర ప్రభుత్వానికి బాసటగా ఉండాల్సింది పోయి ఇవాళ పాకిస్తాన్తో యుద్ధం వద్దంటూ కూడా కర్ణాటక ముఖ్యమంత్రి siddaramaiah చేసినటువంటి వ్యాఖ్యలే ఇప్పుడు తీవ్ర రాజకీయ దుమారానికి రేపుతున్నటువంటి పరిస్థితులు. అంటే తాను పాకిస్తాన్తో యుద్ధానికి అనుకూలం కాదంటూ చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర స్థాయిలో వివాదాస్పదమవుతూ ఉన్నాయి. siddaramaiah వ్యాఖ్యలపై బీజేపీ నేతలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కర్ణాటక అసెంబ్లీలో ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి అశోక్ స్పందిస్తూ కూడా siddaramaiahను పాకిస్తాన్ రత్నగా అభివర్ణించారు. అంటే మీ అవివేకపు అర్ధరహిత వ్యాఖ్యలతో మీరు రాత్రికి రాత్రే పాకిస్తాన్లో ఫేమస్ అయిపోయారంటూ కూడా ఆయన ఏకంగా బీజేపీ నాయకులు ఇప్పుడు siddaramaiah పైన ఎద్దేవా చేస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు siddaramaiah వ్యాఖ్యలపై సొంత పార్టీ నేతల నుంచి కూడా కొన్ని భిన్న స్వరాలు వినిపిస్తూ ఉన్నాయి. మరోవైపు కాంగ్రెస్ నేత హెచ్ఆర్ శ్రీనాథ్ మాట్లాడుతూ కూడా ఇది siddaramaiah వ్యక్తిగత ప్రకటనని, కాంగ్రెస్ పార్టీ వైఖరి కాదంటూ కూడా ఆయన ఇవాళ కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేదని చెప్పే ప్రయత్నం చేశారు. ఇలాంటి వ్యక్తిగత ప్రకటనలు చేయాలనుకుంటే ఖచ్చితంగా పార్టీకి ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసి చేయొచ్చు అంటూ కూడా చెప్పినటువంటి సందర్భం కనిపిస్తుంది. సో ఇప్పుడు పాక్ వ్యతిరేకంగా దేశమంతా ఒక తాటిపై నిలవాలని రాహుల్ గాంధీ తదితరులు పిలుపునిస్తున్నటువంటి సందర్భంగా దాన్ని పాటించకుండా ఇవాళ వ్యక్తిగత వ్యాఖ్యలు చేయటం చాలా తప్పుగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా siddaramaiah తప్పుపడుతున్నటువంటి పరిస్థితి. ఇక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ మాత్రం సీఎం వ్యాఖ్యలపై స్పందించడానికి నిరాకరిస్తున్నారు. ఉగ్రదాడిపై కాంగ్రెస్ పార్టీ ఒక వైఖరి తీసుకుంది, సీఎం ఏమన్నారో నేను వ్యాఖ్యానించుకోదలుచుకోలేదంటూ కూడా మీరు ఆయన్నే అడగాలంటూ కూడా కొట్టిపారేసినటువంటి పరిస్థితి. మొత్తం మీద ఇవాళ siddaramaiah చేసినటువంటి వ్యాఖ్యలు అయితే మాత్రం తీవ్ర రాజకీయ గందరగోళానికి, రాజకీయ దుమారానికి కేంద్ర బిందువు అవుతోంది. For more videos please watch hashtag.